Hello guys,
Hi friends, నేను మీ శంకర్ని. Welcome to aspirant Shankar YouTube channel. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ఎస్ఐపిసి నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదా అనేది చదువుతున్న ప్రతి విద్యార్థినికి ఒక సందేహం. ఈ సందేహం తీర్చడానికి కోసమే ఈ రోజు నేను, నాతో పాటు ఆకాష్ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు మాకు తెలిసిన సమాచారాన్ని పంచుకోవడానికి కోసం వచ్చాము. ముఖ్యంగా ఎస్ఐపిసి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు చూసుకుంటే పీసీలో పదిహేను వేల ఉద్యోగాలు కావాలని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అదేవిధంగా ఎస్ఐ నోటిఫికేషన్లో వెయ్యి పోస్టులు రావాలని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. ముఖ్యంగా గతసారి మనం రెండు వేల పదహారు పద్దెనిమిదిలో చూసుకున్నా, ఇరవై రెండులో చూసుకున్నా ప్రతిసారి జంబో నోటిఫికేషన్ వచ్చింది ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి. అదేవిధంగా ఈసారి కూడా పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు, అదేవిధంగా వెయ్యి ఎస్ఐ వెయ్యి పైగా ఎస్ఐ ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలి కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి విద్యార్థుల సైడ్ నుంచి డిమాండ్ అయితే ఉన్నది ప్రధానంగా. అండ్ జియో ఫార్టీ సిక్స్ తరఫున ఫైట్ చేసిన మా ప్రధాన డిమాండ్ కూడా రాబోయే నోటిఫికేషన్ భారీ మొత్తంలో రావాలని చెప్పేసి మేము కూడా ఈ విషయాన్ని పదే పదే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాము. భవిష్యత్తులో ఇదే దిల్సుఖ్నగర్ ఏరియాలో ఖచ్చితంగా బోర్డు చైర్మన్ పిలిపించి ఒక మీటింగ్ అరేంజ్ చేసే ప్రోగ్రామ్ అయితే ఆలోచనలో ఉన్నాము. బోర్డు చైర్మన్ మీటింగ్ గురించి మన మిత్రుడు ఆకాష్ మీతోటి పంచుకుంటాడు.
బోర్డు మీటింగ్ మనకి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు నోటిఫికేషన్ రాక త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్ వల్ల చాలా లాస్ అయినాం. ఎందుకంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా ముప్పై ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సిందని ప్రధాన డిమాండ్ అనేది మేము ఆ రోజు అది ప్రధాన డిమాండ్.
అది చాలా పెద్ద డిమాండ్ అది.
ఆ రోజు మనం మీటింగ్ లో కూర్చున్నప్పుడు కూడా శ్రీధరబాబు సార్ దగ్గర మనం చెప్పడం జరిగింది అనమాట. ఆ రోజు అదే వెంక అదే విషయాన్ని బల్మూరు వెంకటన్న చెప్తే ఖచ్చితంగా ఏజ్ ముప్పై ఐదు సంవత్సరాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఇంటికి వెళ్ళిన రోజు కలిసిన రోజు కూడా చెప్పడం జరిగింది అనమాట.
అవును అవును అవును
ఈ మీటింగ్ అనేది మనకి ఎందుకు లేట్ అవుతుందంటే బడ్జెట్ సమావేశాల వల్ల లేట్ అవుతుంది. ఈ బడ్జెట్ సమావేశం అయిపోయిన మరుక్షణమే ఈ ముగ్గురు వ్యక్తులను, ఒక మినిస్టర్ని, ఒక ఎమ్మెల్సీని, బోర్డు చైర్మన్ని దిల్సుఖ్ నగర్ తీసుకొచ్చి మీటింగ్ పెట్టించి మనం మనం వాళ్ళ దగ్గరకు వెళ్ళటం కాదు, వాళ్ళనే వాళ్ళనే కానిస్టేబుల్ అభ్యర్థుల దగ్గర రావాలి.
వాళ్ళనే మన దగ్గర పిలిపించుకొని మన డిమాండ్స్ ఏంటి, నోటిఫికేషన్లో ఎలాంటి మార్పులు జరగాలి, ఈవెంట్స్లో ఏమైనా మార్పులు జరగాల, ఏజ్ రిలాక్సేషన్ కోసం మనం ఎంత ఏజ్ రిలాక్సేషన్ మనకి ఎంత కావాలి, మనం ఇలా ప్రతిసారి నోటిఫికేషన్ వాళ్ళు ఇవ్వడము, కోర్టులకు వెళ్ళి మనం కోర్టు చుట్టూ తిరగడం ఇలాంటివి కాకుండా ఖచ్చితంగా పక్కడబందిగా రాంగ్ క్వశ్చన్స్ విషయం కావచ్చు, ఏదైనా జీవోలు కావచ్చు, లాస్ట్ టైం తీసుకొచ్చిన దుర్మార్గపు జీవో ఫార్టీ సిక్స్ లాంటిది కావచ్చు, ఇలాంటివి ఏది లేకుండా మా నోటిఫికేషన్ మాకు నచ్చిన విధంగా మీరు మాకు భర్తీ చేయండి.
నియామక సిక్స్
మీ నోటిఫికేషన్ కాదు ఇది, మా నిరుద్యోగుల నోటిఫికేషన్, మా విద్యార్థుల నోటిఫికేషన్ కాబట్టి మేము ఏ విధంగా అడిగితే మీరు ఆ విధంగా భర్తీ చేయాలనే మీటింగ్ ఖచ్చితంగా దిల్సుఖ్ నగర్లో శ్రీధర్ బాబు గారితో, మినిస్టర్ శ్రీధర్ బాబు గారితో, అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న గారితో ప్లస్ బోర్డు చైర్మన్ని ఆహ్వానించి మన దిల్సుఖ్ నగర్లో మీటింగ్ పెట్టే ప్రోగ్రాం ఖచ్చితంగా జరుగుతుంది.
అనే విషయం బోర్డు చైర్మన్ మన మన సమస్యలు అక్కడనే పరిష్కరించుకోవాలి.
ఓకే, అదేవిధంగా ఈ ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ కోసం థర్టీ ఫైవ్ ఇయర్స్ అని చెప్పేసి గతంలో రిప్రజెంటేషన్ ఇచ్చాము.
రిప్ర ఏజీ
ఈ లాస్ట్ టూ టైమ్స్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం థర్టీ టూ అన్నారు, కానీ జియో ఫార్టీ సిక్స్ వల్ల థర్టీ టూ జా జియో ఫార్టీ సిక్స్లో one twenty five one twenty six marks వచ్చి జాబ్ మిస్ అయిన అతను స్టిల్ ఇప్పటికీ ఇదే దిల్సుఖ్నగర్లో ఉండి ప్రిపేర్ అవుతున్నాడు.
వల్ల థర్టీ టూ పిల్లగాడు జాబ్ వస్తే ఆ త్రీ ఇయర్స్ కలిపితే
అతనికి ఏజ్ రిలాక్సేషన్ కల్పిస్తే, ఇది గడిచిన రెండు సంవత్సరాలు ఇంకో వన్ ఇయర్ అతనికి ఏజ్ రిలాక్సేషన్ కల్పించి పూర్తిగా థర్టీ ఫైవ్ ఇయర్స్ చేయడం వలన ఆ నిరు అదే ఏదైతే G O forty six Congress government రద్దు చేసి గ్రామీణ ప్రాంతాలకు న్యాయం చేస్తా అన్నది కదా, ఆ మాట నిలబెట్టుకోవాలన్నా ఈ age relaxation thirty five years ఇవ్వాలి. అదేవిధంగా జియో ఫార్టీ సిక్స్ ఇంకా అయిపోలేదు. జియో ఫార్టీ సిక్స్ ప్రస్తుతం సుప్రీంకోర్టులో నడుస్తుంది. సుప్రీంకోర్టులో జియో ఫార్టీ సిక్స్ కేసు గెలవడానికి వందకు తొంభై తొమ్మిది శాతం అవకాశం ఉంది. ఒకవేళ వందకు తొంభై తొమ్మిది కాదు వందకు వంద శాతం కేసు గెలిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఏదైతే బాధింపబడ్డా నష్టపోయిన గ్రామీణ ప్రాంత ప్రతి బిడ్డ ప్రతి నిరుద్యోగుని కళ్ళలో ఆనందం చూసిన వాళ్ళం అవుతాం ఖచ్చితంగా.
అలాగే ఎన్సీసీ చాలా మంది డౌట్ అడుగుతున్నారు అన్న.
ఎన్సీసీ గురించి ఎన్సీసీ గురించి నేను మీకు పూర్తి వివరణ ఇప్పుడు ఇస్తాను.
నీకు ఎన్సీ ఈ వీడియో ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఎన్సీసీ సి అన్నకి కూడా సర్టిఫికేట్ ఉందన్నమాట. సర్టిఫికేట్ ఉన్నా కూడా లాస్ట్ టైం ఆ మార్క్స్ వల్ల చాలా నష్టపోయిండు. అంటే చాలా మంది ఎన్సీసీ ఎన్సీసీ ఎందుకు చేస్తారంటే తను ఉద్యోగాల్లో ఏమైనా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు రిజర్వేషన్లు ఏమైనా వస్తాయని దాని గురించి తెలుసుకోవడానికి.
రిజర్వేషన్
అన్న అసలు చెప్పు, దీనివల్ల లాస్ట్ టైం ఏం జరిగిందో ఒక ముక్కలో చెప్పన్నా.
దీని గురించి వివరించే ముందు ఒక్కసారి నువ్వు ఈ పీసీ పదిహేను వేల ఉద్యోగాల గురించి కానీ ఎస్ఐ వెయ్యి ఉద్యోగాల గురించి కానీ రావడానికి స్కోప్ ఉందా? ఈసారి బడ్జెట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంత భారీ నోటిఫికేషన్ కేటాయించే ఆస్కారం ఉందా? నీకున్న సమాచారం ప్రకారం ఒక్కసారి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నీ అభిప్రాయం పంచుకో.
ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ రావడానికి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే మనం గత త్రీ ఇయర్స్ నుంచి ఏ నోటిఫికేషన్ లేదు. ఈ పది లక్షల మంది, దాదాపు పది లక్షల మంది ఎదురు చూస్తున్న notification police notification. Police notification కోసం గత రిక్రూట్మెంట్లో కూడా ఎనిమిది లక్షల అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్కి కొద్దిగైనా సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ పోలీస్ నోటిఫికేషన్ కోసం పోలీస్ నోటిఫికేషన్ ఇస్తే టూ ఇయర్స్ వరకు టెన్ ల్యాక్స్ మంది మంచిగా కూర్చొని చదువుకుంటారు. అందుకనే మన పోలీస్ నోటిఫికేషన్ పన్నెండు వేల నుంచి దాదాపు ఇరవై ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. చాలా ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు group four, group three, group two ఇవన్నీ జాబ్లు వచ్చిన వాళ్ళు చాలా మంది ఇప్పటికే నాలుగు వేల వేకెన్సీస్ బ్యాక్లాగ్స్ మిగిలిపోయినాయి అన్నమాట. కొత్త ఇంకో పదివేలతో పదిహేను వేలు అయితే పెద్ద ఇష్యూ ఏం కాదు.
మనం గతంలో పోల్చుకుంటే ఏదైనా ఎస్ఐపిసి నోటిఫికేషన్ ఏప్రిల్లో రావడం జరిగింది, కానీ ఈసారి ఈ ఎస్సీ వర్గీకరణ కానీ బీసీ రిజర్వేషన్ వలన ఏమైనా లేట్ అవడానికి అవకాశం ఉంటుందా?
అవును, ఆల్రెడీ అయిపోయినాయి. ఈ రోజుతోటి ఈ రోజుతోటి అసెంబ్లీలో మనం అనుకున్న ఈ రెండు కూడా అయిపోయినాయి. ఇంకా మమ్మల్ని ఎలాంటి చెప్పి కూడా మభ్య పెట్టే అవకాశం లేదు. దయచేసి తొందరగా నోటిఫికేషన్ ఇవ్వండి. ఒక్కసారి దిల్సుఖ్నగర్ హాస్టల్కి వచ్చి చూస్తే మా బాధ అర్థమవుతుంది, మా బాధ అవుతుంది. నిరుద్యోగులు వచ్చే ఎన్నుకున్న ప్రభుత్వం నిరుద్యోగులకి అనుకూలంగా ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి. దిల్సుఖ్ నగర్లో ఒక్కసారి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. తినలేక హాస్టల్ ఫుడ్, ఫీజులు కట్టలేక ఆర్థిక భారంతో ఉన్నది.
సాయిబాబా టెంపుల్ దగ్గర
ఇంకొకటి అన్న, ముప్పై ఐదు సంవత్సరాల పిల్లగాడు ఏజ్కి ఇంకా బాడీ ఫిట్గా ఉంచుకోవాలి, రన్నింగ్ చేయాలంటే ఎంత ఎనర్జీ ఉండాలి, ఎంత ఫుడ్ ఉండాలి, అవన్నీ ఆలోచించండి. చాలా మంది విద్యార్థులు, పేద పిల్లలు ఉన్నారు. దయచేసి నోటిఫికేషన్ తొందరగా ఇవ్వండి. మేము మాట్లాడటానికి వల్ల ఏంటంటే మేము ప్రభుత్వంతో కొట్లాడినాం, మీకు ఓట్లు వేసిన వల్ల మీకు తెలుసు కాబట్టి దయచేసి మా వైపునైనా ఆలోచించి కానిస్టేబుల్ పోలీస్ అభ్యర్థుల ద్వారా వైపు ఉండి కనీసం పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వండి. మీకు ప్రభుత్వానికి ఎప్పుడు ఎదురు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉన్న వ్యక్తులం పోలీస్ అభ్యర్థులం, మాకే ద్రోహం చేయొద్దు.
సాక్షాత్తు మీ గవర్నమెంట్ వాళ్ళే ఒప్పుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వమే ఇది నిరుద్యోగుల ప్రభుత్వము, నిరుద్యోగులు కొట్లాడితే మాకు సీట్లు ఇచ్చిన ప్రభుత్వం అని చెప్పేసి.
మీ గవర్నమెంట్ రా జియో ప్రభుత్వం అని.
మరి అలాంటిది మీరు నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు ఇవ్వాలి కదా.
అన్న, ఈ మీటింగ్కి అందరిని ఎలా ఒకసారి నీ ద్వారా ఈ ఛానల్ ద్వారా అందరినీ మీటింగ్ కూడా కంపల్సరీగా అటెండ్ అవ్వాలని చెప్పన్నా.
ఈ మీటింగు మన మీటింగు టిఎస్ఎల్పిఆర్బి, టీజీఎల్పిఆర్బి మన పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన బోర్డు చైర్మన్ని, మినిస్టర్స్ని, ఎమ్మెల్సీ వాళ్ళని పిలిపిస్తున్నాము.
మార్చ్ ఎండింగ్
ఎందుకంటే ఈ నోటిఫికే ఈ నోటిఫికేషన్ మనకి ఎలా కావాలి, ఎన్ని పోస్టులు కావాలి, ఈవెంట్స్ ఏ విధంగా మార్పు చేసుకోవాలనే అంశం మీద ప్రస్తావించేందుకు వీళ్ళని పిలిపిస్తున్నాము. మేము మార్చి ఎండింగ్లో కానీ ఏప్రిల్ పది లోపు ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికే ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసేసాము. కంపల్సరీ ఆ బోర్డు చైర్మన్ని కలిసి ఆయనకు ఇన్విటేషన్ ఇస్తాము. ఆల్రెడీ మినిస్టర్కి, ఎమ్మెల్సీ గారికి వారికి అయితే చెప్పడం జరిగింది.
చెప్పేసిన
వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా వస్తామన్నారు. ఈ మీటింగ్ ప్రధాన ఉద్దేశం ఆల్రెడీ మీకు తెలుసు. ఏదైతే జ దొంగ జీవోలు తీసుకొస్తారో, ఒక్కసారి ఇలాంటి దొంగ జీవోలు last time G O forty six, ఇంకోసారి ఏది తీసుకొస్తారో అది బోర్డు చైర్మన్ మైండ్లో మాత్రమే ఉంటుంది.
ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ లాంటి
కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చేటోడికే నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత. ఒక ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో, డిగ్రీ స్టాండర్డ్లో చదివే వాళ్ళకి జీవోల గురించి అవగాహన ఉండదు. కాబట్టి ఒక ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లో సంబంధించిన వాళ్ళే నోటిఫికేషన్ జారీ చేస్తారు. కాబట్టి మీరే నోటిఫికేషన్లో వచ్చిన ప్రతి జీవోకు మీరు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అప్పుడు ప్రిపేర్ అయ్యే అభ్యర్థికి అది ఒక విధంగా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ మీటింగ్లో ఈ ప్రస్తావన రావడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకేమైనా ఈ వీడియో కింద డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంకొకటి, ఇప్పుడు మన ఎన్సీసీ గురించి మీరు అడిగారు కాబట్టి మేము ఎన్సీసీ గురించి స్పెషల్గా చెప్పాలనుకున్నాను. ఎన్సీసీలో నాకు సి సర్టిఫికేట్ ఉంది కాబట్టి చిన్న ఇది కొంచెం ఎరేజ్ చేసేసి ఎన్సీసీ గురించి మీకు క్లుప్తంగా చెప్తాను. ఎన్సీసీ ఎన్సీసీ గురించి అనుకుంటే ఎన్సీసీకి త్రీ పర్సెంటేజ్ కోటా ఇవ్వాలి. గతంలో రెండు వేల పదహారు నోటిఫికేషన్లో కావచ్చు, పద్దెనిమిది నోటిఫికేషన్లో కావచ్చు, త్రీ పర్సెంటేజ్ అంటే వందకు మూడు మార్కులు, రెండు వందలకు ఆరు మార్కులు కలిపి నా మిత్రుడికి నల్గొండలో ఎస్టీ, ఉమ్మడి నల్గొండ ఉన్నప్పుడు ఎస్టీ వన్ వన్ సిక్స్ అతనికి మెయిన్స్ మార్క్స్ వస్తే ప్లస్ సిక్స్ మార్క్స్ యాడ్ చేసి వన్ ట్వంటీ టూ మార్క్స్కి ఎన్సీసీ కేటగిరీలో అతనికి ఉద్యోగం వచ్చింది. కానీ ఈసారి కేసులు కోర్టులో కేసు వేశారు, కానీ ఎన్సీసీ త్రీ పర్సెంట్ అనేది ఓపెన్లో చూశారు. రాబోయే నోటిఫికేషన్లో ఇలాంటి తప్పిదాలు జరగకుండా ఏదైతే రిజర్వేషన్ త్రీ పర్సెంటేజ్ కల్పించినట్టు త్రీ పర్సెంటేజ్ పోస్టులు ఇస్తారా లేకపోతే త్రీ పర్సెంటేజ్ మార్క్స్ ఇస్తారా అనే దాని మీద కూడా పూర్తి సమాచారం మాకు ముందుగా ఎన్సీసీ ఎన్సీసీ అంటేనే ఆర్మీ వాళ్ళతోటి స్పెషల్ ట్రైనింగ్ చేపిస్తారు.
ఈరోజు మీటింగ్
కాబట్టి ఎన్సీసీ వాళ్ళకు స్పెషల్గా ట్రీట్ చేసి వీళ్లకు త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే నెక్స్ట్ వీడియో రూపంలో మేము మీకు, నేను ఆకాశ్ ఇద్దరం వీడియో రూపంలో చెప్తాము. అప్పటి వరకు మీ డౌట్స్ అన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
కామెంట్ రూప రూపంలో తెలియజేయండి.
దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని, ASPIRANT SHANKAR YouTube channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా బుక్స్ని ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ రాదని వదలకండి, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో మనం జూ ఏప్రిల్ చివరి వారంలో కల్లా మనం ఖచ్చితంగా నోటిఫికేషన్ తెచ్చుకుంటాం. నోటిఫికేషన్ సాధించుకునేంత వరకు మనం విరమించేది లేదు కాబట్టి సపోర్ట్ చేయండి.
మీరు కొంచెం సపోర్ట్ చేయండి, ఈ మీటింగ్ గురించి సపోర్ట్ చేయండి.
ఈ ఒక్క మీటింగ్కి వస్తే సరిపోతుంది మీరు.
ఖచ్చితంగా నోటిఫికేషన్ రప్పించే బాధ్యత మాది.
అది ఆల్ the best guys అందరికీ.
okay.